పాయసాన్నము కన్నను పాలకన్నా, జున్ను గడ్డల కన్నను వెన్న కన్నా, కమ్మనైనట్టి నా భాష అమ్మ భాష, తేనె విరజిమ్ము నా భాష తెలుగు భాష. నమస్కారం, పద్యపరిమళం ఛానల్కి స్వాగతం. మిత్రులారా, కవిత్రయ విరచితమైన ఆదికావ్యం పంచమ వేదముగా ప్రసిద్ధికెక్కిన పద్దెనిమిది పర్వాలతో కూడిన ఆంధ్ర మహాభారతమును వరుస క్రమంలో తెలుసుకునే ప్రయత్నంలో భాగంగా ఇంతకు ముందు వీడియోకు కొనసాగింపుగా ఈ వీడియో చేస్తున్నాను. మహాభారతమును వీడియోల రూపంలో అందించుటకు ఆర్థిక సహాయమును అందించిన శ్రీమతి శ్రీ కదిరె వైజయంతి విక్రమ్ రెడ్డి గారులకు కృతజ్ఞతాభివందనములు. నా సాహితీ ప్రస్థానంలో నాకు ఆర్థికంగా హార్దికంగా సహకరిస్తున్న మిత్రులందరికీ ప్రత్యేక కృతజ్ఞతలు. ప్రవిమలాగమ తత్వవేది తపః ప్రభాసి జగత్రయీ శివకరుండు హితోపదేశము సేయగా కడువేడ్కతో దివిజవంద్యుడు ప్రీతితో చనుదెంచే నారదుండు అంబుజోద్భవతనూజుడు భానుతేజుడు పాండవేయుల పాలికిన్. పవిత్రములైన వేదాల తత్వం తెలిసినవాడు, తపస్సు చేత ప్రకాశించేవాడు, ముల్లోకాలకు శుభం చేకూర్చేవాడు, దేవతల చేత పూజించదగినవాడు, సూర్యునితో సమానమైన తేజస్సు గలవాడు, బ్రహ్మదేవుని పుత్రుడైన నారదుడు హితాన్ని ఉపదేశించడానికి మిక్కిలి సంతోషముతో పాండవుల దగ్గరకు వచ్చాడు. తమ్ములు తానును ధర్మతనూజుడు తత్క్షణ సంభృత సంభ్రముడై అమ్ముని నాథవరేణ్యునకున్ వినయమ్మున మృక్కి సమున్నత పీఠమున నుంచి యథావిధి పూజలొడంబడజేసి మునీశ్వర నెయ్యమ్మున నీవిట వచ్చుటజేసి కృతార్థులమైతిమి ఇందరమున్ మునీశ్వర నెయ్యమున నీవిట వచ్చుటజేసి కృతార్థులమైతిమి ఇందరమున్. మా పుణ్యంబునంజేసి భవద్దర్శనంబు సంభవించెనని పరమప్రీత హృదయులై పలికి పరమభక్తిన్ పాంచాలి మ్రొక్కించియున్నంత అందరనాశీర్వచనంబులన్ అభినందించి వారల కుశలంబడిగి నారదుండు ద్రౌపదింబోవంబనిచి వారేవురకున్ ఏకాంతంబునన్ ఇట్లనియే. ధర్మరాజు తమ్ములతో కూడా అమితమైన ఆదర భావంతో ఆ ఋషి శ్రేష్ఠుడైన నారదునికి వినయంగా మ్రొక్కి మిక్కిలి ఎత్తైన పీఠం మీద కూర్చుండబెట్టి యథావిధి పూజలు చేసి, మునీశ్వర, మీరు స్నేహంతో ఇక్కడికి రావడం వలన మేమంతా కృతార్థులమయ్యాము అన్నాడు.
మా పుణ్యం వలన మీ దర్శనం మాకు లభించింది అని పాండవులు మిక్కిలి సంతోషముతో పలికి మహాభక్తితో ద్రౌపది చేత ఆ మహర్షికి మ్రొక్కించారు. నారద మహర్షి అందరినీ ఆశీర్వదించి కొనియాడి కుశల ప్రశ్నలడిగి ద్రౌపదిని పొమ్మని పాండవులైదుగురితో రహస్యంగా ఇట్లా అన్నాడు. సర్వధర్మజ్ఞులరుర్వీశ పూజ్యులరన్యోన్య నిత్య సౌహార్దయుతులరు అగణిత గుణయుక్తి పొగడంగ తగువారలిట్టి మీకే ఉరకిపుడు ద్రుపద సుత ఒక్కతియ ధర్మమతి ధర్మపత్ని అయినది. ఈ క్రమంబు లోకాగమంబులందు విరుద్ధము. ఈ సుందరి కారణంబున మీకు విప్రీతి పుట్టకుండ నుండవలయు. ప్రియ సహోదరుల్ తొల్లి సుందోపసుందులు ఒక్క యువతి కడరి విగ్రహించి అసుర వీరులు తమలోన పొడిచి మృత్యు నిలయమునకు చనిరి. అసుర వీరులు తమలోన పొడిచి మృత్యు నిలయమునకు చనిరి. అనిననది ఎట్టులని యమతనయుడు కడు వేడ్కతోడ తన్నడిగినన్ ఆతనికి తదీయానుజులకున్ ఇన సన్నిభుడమ్మునీంద్రుడిట్లని చెప్పెన్. ఇన సన్నిభుడు అమ్మునీంద్రుడు ఇట్లని చెప్పెన్. మీరు అన్ని ధర్మాలు తెలిసినవారు, రాజులచే పూజింపదగినవారు, ఒకరిపై ఒకరు శాశ్వత స్నేహం గలవారు, లెక్కలేనన్ని మంచి గుణాలు గలవారు, కొనియాడదగినవారు. ఇట్లాంటి మీ ఐదుగురికి ఇప్పుడు ద్రౌపది ఒక్కతే భార్య అయింది. ఈ పద్ధతి లోక విరుద్ధం, శాస్త్ర విరుద్ధం. ఈ అందగత్తె కారణంగా మీలో మీకు విరోధం పుట్టకూడదు. పూర్వం ప్రేమగల అన్నదమ్ములు సుందోపసుందులు అనే రాక్షస వీరులు ఒక స్త్రీ కోసం కలహించి కొట్టుకొని మృతి చెందినారు అని నారదుడు చెప్పగా ధర్మరాజు మిక్కిలి కుతూహలంతో అది ఎట్లని అడుగగా అతనికి అతని తమ్ములకు సూర్య సమానుడైన నారద మునీంద్రుడు ఇట్లా చెప్పాడు. తొల్లి దితి పుత్రుండైన హిరణ్యకశిపు వంశంబున నికుంభుడను వానికి సుందోపసుందులననిద్దరు కొడుకులు పుట్టి నియతాత్ములై తపంబునన కాని సర్వంబును వడయంగాదని ఏక నిశ్చయులై వింధ్యాచలంబున కరిగి నిగృహీతేంద్రియులై నిదాఘ కాలంబెల్లా పంచాగ్ని మధ్యంబున నిలిచి వానకాలంబును శీతకాలంబును జలాశయంబుల వసించి మరియు వాయుభక్షులు ఏకపాదస్థితులున్ ఊర్ధ్వబాహులున్ అధోముఖులును అయి పెద్ద కాలంబు తపంబు చేసిన వారి దారుణ తపోవహ్ని దాహంబున వింధ్యాదిదరుల నావిర్భవించి అత్యుచ్చమై ధూమమాకాశమెల్లను గప్పినన్ అమరులు కరము విరచి రత్నంబులను వధూరత్నంబులను చేసి తత్తపో విఘ్న విధాన నిరతులై ప్రబోధింపంగన్ అలవిగాకున్న తోయజు గర్భుపాలికి నరిగి అసురవరుల తపము చెరుపవలయునావుడు కమలాసనుండు త్రిభువనార్చితుండు సురహితంబు పొంటె సుందోపసుందుల కడకు వచ్చే వరము కరుణనీగా. ఇట్లు పితామహుండు సుందోపసుందుల తపంబునకు మెచ్చి సన్నిహితుండై మీకిష్టంబైన వరం బిచ్చద వేడుండనిన వారలు వారి జాసనునకు ముకుళిత కర కమలులై, దేవా మా ఇష్టంబు దయసేయ మీకిష్టంబేని మాకు కామరూపత్వంబును కామగమనత్వంబును సకల మాయావిత్వంబును అన్యుల చేతన్ అవధ్యత్వంబును అమరత్వంబును ప్రసాదింపుండనిన. పూర్వం దితి కుమారుడైన హిరణ్యకశిపుని వంశంలో నికుంభుడు అనేవానికి సుందోపసుందులనే ఇద్దరు కుమారులు జన్మించారు. వారు నిగ్రహంతో కూడిన మనస్సు కలవారై తపస్సు చేతగాని సర్వమును పొందటం సాధ్యం కాదని ఒకే నిర్ణయం కలవారై వింధ్య పర్వతానికి వెళ్ళారు. ఇంద్రియాలను అదుపులో ఉంచుకొని వేసవి కాలంలో ఐదు అగ్నుల మధ్య, వర్షాకాలంలో చలికాలంలో నీటి మడుగులలో ఉండి గాలిని భక్షిస్తూ ఒంటి కాలి మీద నిలబడి చేతులు పైకెత్తి తలలు వంచి చాలా కాలం తపస్సు చేయగా వారి భయంకరమైన తపస్సు అనే అగ్ని కాల్చడం చేత వింధ్య పర్వత గుహలలో పొగ పుట్టి ఎంతో పైకెగసి ఆకాశం అంతా కప్పగా దేవతలు భయపడినారు. రత్నాల చేత అందమైన స్త్రీల చేత వాళ్ళ తపస్సుకు విఘ్నం కలిగించాలని ప్రయత్నించినారు. విఫలులై బ్రహ్మదేవుని దగ్గరకు వెళ్ళి ఆ రాక్షసుల తపస్సు చెడగొట్టాలని అనగా ముల్లోకాలచే పూజింపబడినవాడు పద్మం పీఠంగా గలవాడు అయిన ఆ బ్రహ్మదేవుడు దేవతలకు మేలు చేయాలని దయతో వరం ఇవ్వటానికి సుందోపసుందుల దగ్గరకు వచ్చినాడు. ఈ విధంగా బ్రహ్మదేవుడు సుందోపసుందుల తపస్సుకు మెచ్చి వాళ్లకు ప్రత్యక్షమై మీకు ఇష్టమైన వరం ఇస్తాను వేడుకొమ్మని అనగా వారు చేతులు జోడించి మా కోర్కె తీర్చడానికి మీకు ఇష్టం ఉన్నట్లయితే కోరిన రూపం కలిగి ఉండడాన్ని, కోరిన విధంగా వెళ్ళగలగటాన్ని, అన్ని మాయలు కలిగి ఉండటాన్ని, ఇతరుల చేత చావు లేకుండటాన్ని, అసలు చావే లేకుండటాన్ని అనుగ్రహించండని కోరినారు.
కమల భవుడు వారి కమరత్వమొక్కటి దక్క కోర్కులెల్లన్ అక్కజముగ కరుణనిచ్చన్. ఇట్లు సరసిజ గర్భుచే వరము వడసి అసుర వరులు పెరిగి అనుపమ రాజ్య విభూతిందనరి జగద్విజయకాంక్ష దైత్యులకు ముదంబునరగన్ అకాల కౌముదియను నుత్సవముప్పజేసిరి అగణిత బలులై. సురగరుడోరగ కిన్నర పురములు వడి జూరగొనుచు భూలోకమునన్ పరగిన రాజర్షి మహి సురవరులకు బాధ సేయుచును గర్వమునన్. బ్రహ్మదేవుడు వాళ్లకు చావు లేకుండటం అనే వరం ఒక్కటి తప్ప తక్కిన వాటినన్నింటినీ దయతో అనుగ్రహించినాడు. ఆ విధంగా వాళ్ళు బ్రహ్మ వలన వరములను పొంది చెలరేగి సాటిలేని రాజ్య వైభవంతో వెలిగి లోకాన్ని జయించాలనే కోరికతో రాక్షసులకు ఆనందం కలిగేటట్లు అకాల కౌముది అనే ఉత్సవాన్ని చేసి లెక్కింప సాధ్యం కానంత బలం కలవారై ఆ సుందోపసుందులు గర్వించి దేవతల యొక్క, గరుడుల యొక్క, నాగుల యొక్క, కిన్నరుల యొక్క పురములను వేగంగా కొల్లగొడుతూ భూలోకంలోని రాజులను, ఋషులను, బ్రాహ్మణ శ్రేష్ఠులను బాధ పెడుతున్నారు. ద్విజవర వినిర్మితములగు యజన స్వాధ్యాయ కవ్య హవ్య తపోదాన జపంబుల పితృదేవతలజస్రమును తృప్తులగుదురని కడునలుకన్. పుణ్యవంతుల నిత్య నైమిత్తిక కర్మంబులకు విఘ్నంబులు సేయుచు సింహవ్యాఘ్ర గజ రూపధరులై వనంబులందిరుగుచు ముని పల్లియలు సొచ్చి మునులకు ప్రాణ భయంబు సేయుచున్న వారల క్రూర కర్మంబులకు వెరచి వేల్పులును మునులును పురాణముని అయిన బ్రహ్మ పాలికింజని కృతాంజలులై జగంబులకు సుందోపసుందులు సేయును ఉపద్రవంబులు చెప్పిన విని విశ్వగురుండు విస్మితుండై వారలన్యుల చేత వధ్యులుగారు కావున పరస్పర యుద్ధంబున పంచత్వంబు పొందవలయునని విచారించి విశ్వకర్మ రావించి రూపలావణ్యవతి అయిన ఒక్క యువతి సృజయింపుమని పంచిన ప్రసాదంబని మ్రొక్కి అప్పుడు బ్రాహ్మణోత్తములు చేసిన యజ్ఞముల చేత, వేదాధ్యయనముల చేత, శ్రాద్ధాల చేత, హోమాల చేత, తపస్సుల చేత, దానాల చేత, జపముల చేత పితృదేవతలు ఎల్లప్పుడూ తృప్తి పొందుతున్నారని కోపించి పుణ్యవంతుల నిత్య నైమిత్తిక కర్మలకు ఆటంకం కలిగిస్తూ సింహం, పెద్ద పులి, ఏనుగు రూపాలు ధరించి అడవులలో తిరుగుతూ ముని పల్లెలలో ప్రవేశించి మునులకు ప్రాణభయం కూడా కలిగిస్తూ ఉండగా మునులంతా బ్రహ్మదేవుని దగ్గరకు వెళ్ళి లోకాలకు సుందోపసుందులు కలిగించే ఉపద్రవాలను గూర్చి చెప్పినారు. బ్రహ్మ మునులు చెప్పింది విని ఆశ్చర్యపడి వారు ఇతరుల చేత చావరని, ఒకరితో ఒకరు యుద్ధం చేసి మాత్రమే మరణించాలని ఆలోచించి విశ్వకర్మను పిలిపించి అందం కాంతిగల ఒక స్త్రీని సృజింపుమని ఆజ్ఞాపించినాడు.
అతడు మహాప్రసాదమని బ్రహ్మకు మ్రొక్కి అప్పుడు తిలాణుమణికోటి సంఘటిత దివ్య దేహంబుతో తిలోత్తమయనంగనొక్క యువతీలలామంబున్ ఉత్పలాక్షి నునరించే సర్వగుణభాసి రూపక్రియా కళావిదుడు విశ్వకర్మ తన కౌశలం వేర్పడన్. అదియును సురేంద్ర ప్రముఖ బృందారక ముని బృంద పరివృతుండైయున్న పరమేష్ఠికిన్ పరమ భక్తిన్ ప్రణమిల్లి పని ఏమి అని ముందట నిలిచినన్ అరవింద సంభవుండా సుందరింజూచి సుందోపసుందులను దైత్యులు దర్పితులై జగంబుల కహితంబులు సేయుచు వింధ్యాచల కందరంబుననున్నవారు. వారలిద్దరూ నీ కారణంబునన్ తమలో నుండొరులతో పొడిచి దండధరు పురంబున కరుగునట్లుగా చేయుమని పంచిన వల్లే అని అబ్జజు వీడ్కొని అది దేవసభకు ప్రదక్షిణం బొనరించే తత్క్షణంబ తద్రూప సౌందర్య దర్శనలోలుడై అజుడు నాలుగు దిక్కులందు తనకు గావించుకొనియే ముఖంబులు మరి రెండు కన్నుల చూచినన్ కాదు తృప్తి అని సురేంద్రుండు సహస్రాక్షుడయ్యన్. అయ్యమరులు కామమోహాంధులైరి ముదిత ఇట్లు సర్వమోహిని అయి మర్త్యభువనమునకు మెరుగుబోలె నొప్పి అరుగుదెంచె సుందరాంగి వింధ్యాచల విపిన దేశమెల్ల వెలుగుచుండా. అమ్ముదిత జూచి అన్నయు తమ్ముడు నొక్కట మనోజ తాడితులై రాగమ్మునన్ అన్యోన్య స్నేహమ్ములు చెడి దృష్ట్లు నిలిపిరి అయ్యువతి పైన్. సర్వగుణములతో ప్రకాశించే రూపాన్ని చేసే కళను తెలిసిన విశ్వకర్మ తన నేర్పు ప్రకాశించగా నువ్వుల వలె సూక్ష్మములైన రత్నాలు కూర్చి చక్కటి దేహం గల తిలోత్తమ అనే ఉత్తమ స్త్రీని నల్ల కలువల వంటి కన్నులు కలదానిని సృజించినాడు. దేవేంద్రుడు మొదలైన దేవతల సమూహాలు మునుల సమూహాలు కొలుస్తూ ఉన్న బ్రహ్మదేవునికి ఆ తిలోత్తమ మహాభక్తితో నమస్కరించి పని ఏమిటని ఎదుట నిలిచింది. బ్రహ్మదేవుడు ఆ అందగత్తెను చూసి సుందుడు ఉపసుందుడు అనే రాక్షసులిద్దరూ పొగరెక్కి లోకాలకు కీడు చేస్తూ వింధ్య పర్వత గుహలో ఉన్నారు. వారిద్దరూ నీ కారణంగా తమలో తాము పోరాడుకొని మరణించేటట్లుగా చేయుమని ఆజ్ఞాపించాడు. తిలోత్తమ అట్లాగే అని బ్రహ్మ దగ్గర సెలవు తీసుకొని దేవసభకు ప్రదక్షిణం చేసింది. అప్పుడు బ్రహ్మ దాని సౌందర్యాన్ని చూడడానికి తనకు నాలుగు దిక్కులలో ముఖాలు కల్పించుకొని చతుర్ముఖుడు అయ్యాడు. దేవేంద్రుడు తన రెండు కళ్ళతో చూస్తే తృప్తి కలుగదని వేయి కళ్ళు కలవాడయ్యాడు.
దేవతలు కామమోహితులైనారు. ఈ విధంగా తిలోత్తమ అందరినీ మోహింపజేసి మానవ లోకానికి మెరుపు తీగవలె ప్రకాశిస్తూ వింధ్య పర్వత అరణ్య ప్రాంతమంతా వెలుగుతూ వెలుగుతూ ఉండగా వచ్చింది. సుందోపసుందులు ఆ తిలోత్తమను చూసి ఒక్కసారిగా మన్మథ పీడితులై పరస్పర స్నేహాన్ని వదిలి అనురాగంతో ఆమె మీద చూపులు నిలిపినారు. ఘనులై ఇరువురు నేకాసన భోజనయాన నిలయ శయన క్రియలన్ తనరెడువారేక స్త్రీ వినిహిత కాములైరి అప్పుడు విధి నియమమునన్. ఇది నా వల్లభ ఇది నా హృదయేశ్వరి అనుచు కోరి ఇరువురు మదనోన్మదులై పరిగ్రహించిరి తదీయ కమనీయ సవ్య దక్షిణకరముల్. సుందరి మా ఇద్దరలో నిందెవ్వరి వలతు చెప్పు మీ వనవుడు పూర్ణేందు ముఖివారికను మీయందెవ్వడు ఒడిచి ఒడుచునతనిన వలతున్. ఒకే ఆసనం మీద కూర్చుంటూ, ఒకే ఆహారం భుజిస్తూ, ఒకే వాహనం ఎక్కుతూ, ఒకే ఇంట్లో ఉంటూ, ఒకే పడక మీద పడుకుంటూ, ఒకే పని చేస్తూ ఒకటిగా ఉన్న బలవంతులు ఆ సుందోపసుందులు ఇద్దరూ దైవ నిర్ణయం వలన ఒకే స్త్రీని కామించినారు. వారిద్దరూ మన్మధుని వలన మిక్కిలి మదించిన వాళ్ళై ఇది నా భార్య, ఇది నా భార్య అని ఆమె ఎడమ కుడి చేతులను పట్టుకున్నారు. సుందరి, మా ఇద్దరిలో నీవు ఎవరిని కోరుతావో చెప్పుమని సుందోపసుందులు అడుగగా, మీలో మీరు యుద్ధం చేసి ఎవడు గెలుస్తారో అతడినే కోరుతాను అని తిలోత్తమ చెప్పింది. అనవుడు నిద్దరు తమలో బొను పడకుండొరులతోడ భుజబలులలుకన్ ఘన వజ్ర తనులు దాకిరి తనరగ నట కొండ కొండ తాకిన భంగిన్ అని తిలోత్తమ చెప్పగా ఇద్దరూ తగ్గక భుజబలం కలవారు, వజ్రం వంటి శరీరం గలవారు అయిన సుందోపసుందులు తమలో తాము కోపంతో విజృంభించి కొండను కొండ ఎదుర్కొన్నట్లుగా ఒకరినొకరు ఎదుర్కొన్నారు. విపరీతమతిని సుందుడు నుపసుందుడు దాకి పొడిచి రొండొరు తోడన్ కుపితాత్ములై తిలోత్తమ నెపమున దృఢ ముష్టిఘాత నిర్ఘాతములన్ అన్యోన్య ప్రియ భాషణులన్యోన్య హితైషుల సురలన్యుల పోలెన్ మన్యు పరిప్రేరితులై అన్యోన్యాభిహతిజనిరి యమపురమునకున్. ఇంతుల నిమిత్తమున ధృతిమంతులు పొందుదురు భేదమతి కావున మీరింతయు నెరింగి ఒండులు చింతింపక సమయమిందు సేయుడు బుద్ధిన్.
తిలోత్తమ కారణంగా సుందోపసుందులు వ్యతిరేక బుద్ధితో కోపాత్ములై పిడుగుల వంటి గట్టి పిడికిటి పోట్లతో ఒకరినొకరు పొడుచుకున్నారు. ఒకరితో ఒకరు సంతోషకరంగా మాట్లాడేవారు, ఒకరి మేలు ఒకరు కోరుకునేవారు అయిన ఆ రాక్షసులు పరాయి వాళ్ల వలె కోపంతో రెచ్చిపోయి ఒకరినొకరు కొట్టుకొని చనిపోయినారు. ధైర్యవంతులు కూడా స్త్రీల కారణంగా విరోధం పొందుతారు. కాబట్టి దీనిని అంతా తెలిసి ఇతర ఆలోచనలు చేయకుండా బుద్ధిపూర్వకంగా ఒక ఏర్పాటు చేసుకోండి అన్నాడు నారదుడు.
G R astrology on phone. అత్యుత్తమ స్థాయిలో జాతక పరిశీలన చేసి పరిష్కారములు చెప్పబడును. వంద శాతం ఖచ్చితత్వముతో జాతిరత్నము మీరు ఏది ధరించవచ్చునో చెప్పబడును. వివాహ జాతక పొంతన, శుభ ముహూర్తములు, న్యూమరాలజీ, వాస్తు విషయముల గురించి వెంటనే వెంకట్రామయ్య గారిని సంప్రదించండి.